తీసుకోలేదు ప్రజలు అని అనుకోగలమా?
బాబు గారిని అరెస్ట్ చేయడం ఆ రోజునైతే తప్పు అనుకోను నేను. ఎందుకంటే ఆ రోజున్న పరిస్థితుల్లో బాబు గారిని అరెస్ట్ చేయడం అనేది అతను ప్రతీకారం తీర్చుకున్నాడు అంతే, అతను ఎక్స్పెక్ట్ చేసి.
అంటే ఎన్నికలు సమీపిస్తున్న వేళ అతి దగ్గరలో ఆ స్టెప్ తీసుకోవడం
బేసిక్ సమస్య ఒకటే, టాపిక్కి సంబంధించిన పాయింట్స్ అన్నీ లేకుండా ఊరికినే ముందు చేస్తే ఎట్టుంటుంది?
ఎలా ప్రభావం చూపించకుండా ఉంటది?
ఇప్పుడు jagan ని అరెస్ట్ చేసింది మరి ఆ లెక్కనైతే ఎలక్షన్స్ ముందే కదా.
కరెక్టే, అవును. కానీ ప్రజలు అంత అలా ఆలోచిస్తారా?
jagan అరెస్ట్ చేసింది ఏమి ఏళ్ల తరబడి ముందు కాదు కదా, ఎలక్షన్స్కి ఒక ఏడాది ముందు చేశారు, వదిలిపెట్టారు అంతే కదా బేసిక్గా.
అవును. కాకపోతే ఉమ్, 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 అవును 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 అవును
కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే చంద్రబాబు అరెస్టు ఆ కేసులో తప్పు, స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేశారు, అదొక్క పాయింట్ మీద చాలదు.
అవును
ఎందుకంటే అది ఎక్స్ప్లెయిన్ చేయడం వీళ్ళకి చేతకాల,
అవును.
ఎక్స్ప్లెయిన్ చేయడం చేతకాల వీళ్ళకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాంటప్పుడు పక్కన ఉండటం, గమ్మున ఉండటం కరెక్ట్, దాన్ని రాజకీయంగా విమర్శలు చేయడం వరకే కరెక్ట్.
ఉమ్, అవును.
ఇంకోటి సిబిఐ ఈడీ జోక్యానికి సంబంధించి వీళ్ళు కేంద్రాన్ని అడిగినా కేంద్రం సహకరించలేదు వీళ్ళకి. అప్పుడు ఏ సుప్రీంకోర్టుకు వెళ్ళాలి, న్యాయపరంగా వెళ్ళాలి, వెళ్ళలేదు.
ఉమ్, అవును.
వీళ్ళు చట్టపరంగా చేయాల్సిన పనులేమో ఫిజికల్గా చేశారు, ఫిజికల్గా చేయాల్సిన పనులేమో చట్టపరంగా చేశారు.
ఉమ్, ఉమ్,
రెండు కూడా న్యాయస్థానాలు ఎదురు దెబ్బలు తగిలినప్పుడు దాని పరిష్కారం ఏంటో కూర్చుని ఆలోచించాలి, ఏనాడు పట్టించుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదేమంటే న్యాయమూర్తులు,
అంటే ఆ అరెస్టుతోనే ఒక బలమైన కూటమి ఏర్పాటైంది అని అనుకోలేమా?
అది అబద్ధం అండి.
అది
కూటమి అంతకుముందే ఉంది, జస్ట్ అదొక దాన్ని అఫీషియల్ ఏమో అంతకుముందే ఉన్నది.
అఫీషియల్ అనౌన్స్మెంటా?